వేల్ మురుగనుకు మరోహర.
దళిత సంఘ నాయకులు ఉరవకొండలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పాలతో అభిషేకం చేసి పూలమాలలు వేస్తూ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇంద్రావతి రాజ్ కుమార్ కి 2 నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు. వక్తలు భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను, సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, మౌలిక హక్కులను గుర్తు చేసి ఈ రోజు ప్రజాస్వామ్య పునాది నిలిపిన రోజు అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘం నాయకులు, సభ్యులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఆయన ఆశయాలని మనము ప్రజల్లోకి తీసుకుపోవాలా. ఇంకా ఎస్సీ ఎస్టీల పైన అణగారిన వాళ్ళు వర్గాల వాళ్ళు ఇంకా పోరు పోలేదు, ఆధిపత్యం పోలేదు. మనకి ఇంకా స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కూడా స్వతంత్రంగా బతకలేము. మనము ఈ రాజ్యాంగం ఉన్న దానికే మనం ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు అంతా కూడా మైనార్టీలు కూడా ఒక మన పదవులు మనం అనుభవిస్తున్నాము రాజ్యాంగం ప్రకారము. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మనం కొనసాగించాలా, ఆయన ఆశయాలని మనము ముందు తీసుకుపోవాలని ఉద్దేశంతో ఈరోజు దినం అనుకుంటున్నాము. తర్వాత రాజ్కుమార్ గారు 96 నుంచి కూడా కృషి చేసి విగ్రహం పెట్టాలని ఒక దళిత సంఘం ఏర్పాటు చేసి ఉరవకొండ తాలూకాలో ఈ విగ్రహాన్ని పెట్టడానికి అప్పుడు పెద్ద పెద్దలంతా కూడా మాకు సాయం చేసినారు. రాజ్కుమార్ అధ్యక్షులుగా ఉండి ఈ విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. అప్పుడు పెద్దోళ్ళు అంతా కుల పెద్దలంతా కూడా సహకరించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రాజ్కుమార్ గారు మా మధ్యన లేడు కాబట్టి ఆయన దళిత సంఘంలో లేని లోటు ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఇది మన రాజ్కుమార్ గారికి అని చెప్తూ వివరిస్తున్నాం. జై.